హాయ్ అండి, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎండు చేపలతో రెండు రకాల రెసిపీస్ అయితే చేశాను. ఇవి వచ్చేసి ఎండు చేపలు అనమాట, సముద్రం చేపలు అంటారు, తెల్ల సావడాయిలు అంటారు. వీటిని శుభ్రంగా తోమి వేడి నీళ్లతో కడిగి ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి స్మెల్ అయితే బాగోవు కానీ ఎండు చేపలు కూరకి కానీ వేపుడికి కానీ చాలా బాగుంటాయండి. ఈ చేప మొత్తం ఒక్క ముళ్ళుతోనే ఉంటుంది, వెన్ను ముళ్ళుతోటి మొత్తం అంతా కండతోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత మనం శుభ్రం చేసి కట్ చేసి ఉంచుకున్న ఎండు చేప ముక్కలను కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఎండు చేప నీచు వాసన అనేది రాకుండా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని ఇవి కూడా ఇందులో ఉన్న పసిరితనం అంతా పోయే వరకు ఒక ఐదు ఆరు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది వంకాయ కూడా వేసి వండుకోవచ్చు, చాలా బాగుంటాయి. అలాగే కోడిగుడ్లు వేసుకుని ఉల్లిపాయ ఎగురు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేనైతే చిక్కుడుకాయ వేసి వండుతున్నాను అనమాట. ఇలా మూత పెట్టి పసిరితనం అంతా పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండు చేపల్లో ఉప్పు ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, టూ టీ టూ టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. చిక్కుడుకాయకి కారం ఎక్కువగా పట్టదు. ఇందులో ఎండు చేప వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కలుపుకొని మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది, భలే రుచిగా ఉంటుంది. ఇది శీతాకాలం అయితే తినకూడదు, అరగదన్నమాట. వేసవకాలం తినొచ్చు. అలాగే ఎండు చేపలతో నేను ఇంకో రెసిపీ అయితే చేశాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు వేసుకుని అది కొంచెం వేగిన తర్వాత ఇలా మనం శుభ్రం చేసి ఉంచుకున్న ఎండు చేప ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది టైం పడుతుంది వేగడానికి, అలా అని హైలో పెట్టి వేయించకూడదు, సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే కారం వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ కారం వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం ఉప్పు అసలు వేయకూడదు.
ఇలా దోరగా వేయించుకుని వేసుకుని సర్వ్ చేసుకోవడమే. మొత్తం అన్నం అంతా ఈ వేపుడుతోనే తినేయచ్చు, అంత రుచిగా ఉంటుందండి. మా ఇంట్లో చాలా ఇష్టం ఈ వేపుడు అంటే, అందుకే కొన్ని ముక్కలు వేపుడు చేసి కొన్ని ముక్కలు కూర చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.